అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచుతున్నారు. సో దానివల్ల ఇప్పుడు తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఎడారిగా మారే పరిస్థితి. ఆల్రెడీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఆల్మట్టి ఐదు వందల పంతొమ్మిది అడుగులు, సో దానికి ఐదు వందల పంతొమ్మిది నుంచి ఐదు వందల ఇరవై నాలుగు అడుగులకి మేము వెళ్తాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని కృష్ణానది ట్రిబ్యునల్ని ఆశ్రయించిన పరిస్థితి. ఒకవేళ కనుక ఆల్మట్టి డ్యామ్ దీని హైట్ కనుక పెంచినట్టయితే కిందున్న వాటికి ఇప్పుడు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు ఏంటి అంటే మనం పర్టికులర్గా మాట్లాడుకుంటే ఇప్పటికే నైరుతి ఋతుపవనాలు మనం మన దేశంలో స్టార్ట్ అయ్యాయంటే గోదావరి నదికి గట్టిగా వరదలు వచ్చాయి. ఎందుకంటే పైన అంత పెద్ద ప్రాజెక్టులు లేవు, ఉన్నా కానీ మినిమల్ హైట్తో ఉన్నాయి. సో ఈవెన్ ఏదైతే తూర్పుగోదావరి జిల్లాలో, ఏపీలో ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో లంక గ్రామాలు మునిగిపోయేంత వరద వచ్చేది. కానీ కృష్ణానది విషయంలో మాత్రం నైరుతి ఋతుపవనాలు ఎంటర్ అయినా టూ మంత్స్కి కానీ కృష్ణానది మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వరకు నీళ్ళు రావాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు. అంతకుముందు వరకు ఈ మొత్తం డెడ్ స్టోరేజ్లో ఉంటాయి ఏదైనా సరే. సో ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో ఆల్మట్టికి ఇంకొక ఐదు అడుగులు అడుగుతున్నారు. ఐదు అడుగులు ఇస్తే కరెక్టా కాదా అనేది ఇప్పుడు కృష్ణానది ట్రిబ్యునల్ ఏదైతే ఉందో అది ఆలోచిస్తున్న పరిస్థితి. నిజంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అప్పట్లో వామనుడు బలిచక్రవర్తిని ఒక మూడు అడుగులు ప్లేస్ అడుగుతాడు. ఓస్ మూడు అడుగులే కదా అని చెప్పి ఇచ్చేస్తారు బలిచక్రవర్తి. ఆయన్ని బలిచక్రవర్తిని పాతాళంలో తొక్కేసి మొత్తం నింగి నేల అంతా ఆక్రమించేసుకున్నాడు వామనుడు. సో మరి ఇప్పుడు వీళ్ళు కూడా కట్ చేస్తే సేమ్ ఆల్మట్టి విషయంలో కృష్ణానది మీద ఐదు వందల పంతొమ్మిది అడుగులు ఏదైతే ఉందో ఆ ఆల్మట్టి బ్యారేజు, దానికి ఇంకొక ఐదు అడుగులు పర్మిషన్ కనుక ఇస్తే ఇక్కడ తెలంగాణ పోతుంది, ఆంధ్ర పోతుంది అండ్ మహారాష్ట్ర పోతుంది. అక్కడ పరి కృష్ణానది మీద బ్రిడ్జ్లు కట్టారు కదా, సో సోకాళ్ళు మహారాష్ట్రలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అవన్నీ క్రికెట్ గ్రౌండ్లుగా మారే పరిస్థితి. రేపొద్దున కనీసం తాగునీటి అవసరాలకి, సాగునీటి అవసరాలకి ఎక్కడా కూడా చుక్క నీరు ఉండదు రెండు తెలుగు రాష్ట్రాల్లో అండ్ మహారాష్ట్రలో కూడా. మహారాష్ట్ర వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఇంకా వాళ్ళ గవర్నమెంట్ దీని మీద పునరాలోచన చేస్తుంది. ఎందుకంటే కర్ణాటకకి మహారాష్ట్రకి మంచి మంచి సంబంధాలు ఉంటాయి. కానీ ఎండ్ ఆఫ్ the day నష్టపోయేది మాత్రం తెలంగాణ తెలుగు రాష్ట్రాలే, పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్. ఎందుకు ఆంధ్రప్రదేశ్ అంటున్నానంటే కృష్ణా కృష్ణా నీటిని, కృష్ణా నదీ జలాల్ని రాయలసీమలోని కుప్పం వరకు తీసుకెళ్లారు చంద్రబాబు. రాయలసీమలోని కుప్పం చివరి వరకు, ఆంధ్రప్రదేశ్ కొన వరకు చంద్రబాబు నాయుడు గారు ఆ కృష్ణా నది నీటి జలాలని సాగునీటి, తాగునీటి అవసరాల కోసం తీసుకెళ్లిన పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ కృష్ణానది మీద అక్కడ ఏదైతే ఆల్మట్టి కట్టారో కర్ణాటక ప్రభుత్వం, దాన్ని కనుక ఒక ఐదు అడుగులు పెంచితే వీటన్నిటికీ నీరు రాదు. మళ్ళీ ఇంకోటి ఏంటో తెలుసా, ఆ కర్ణాటక ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఏపీ ప్రభుత్వం బనకచర్ల కడుతుంది, సో ఆ బనకచర్ల కడితే మాత్రం మాకు ఐదు అడుగులు పెంచుకుంటానికి మాకు ఛాన్స్ ఇవ్వండి అని ఒక కండిషన్ కూడా పెడుతుంది కృష్ణా ట్రిబ్యునల్కి. వాస్తవానికి బనకచర్ల విషయంలో ఇప్పటికే ఏపీ తెలంగాణ మధ్య సయోధ్య కుదరట్లేదు. ఎందుకంటే రేపొద్దున కొత్త ప్రాజెక్ట్ కడతామని తెలంగాణ చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఏపీలోకి ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏ నది వచ్చినా, కృష్ణా నది వచ్చినా, గోదావరి నది వచ్చినా, ఏ నది వచ్చినా సరే ఎఫెక్ట్ అయ్యేది ఎక్కడ? ఇక్కడ ఏపీ ఏపీలోని ప్రాంతాలే ఆబ్వియస్లీ. ఎందుకంటే బంగాళాఖాతంలో కలుస్తున్నాయి కాబట్టి అక్కడ లంక ముంపు ప్రాంతాలు మొత్తం అస్తవ్యస్తం అయిపోతే జనజీవనం స్తంభించిపోద్ది. ఏ ఎప్పుడు ప్రతి ఇయరు ఏదో ఒక ఫ్లడ్ వస్తూనే ఉంది. అక్కడ అన్ని ప్రాంతాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి, జనాలు ఇబ్బంది పడతారు, ముసలి ముతక, ఇటు పంటలు, సో వాళ్ళకి గిట్టుబాటు ధర లేక పంటలని మునిగిపోయి రైతుల ఆత్మహత్యలు, ఇలాంటివి మనం ఎన్నో చూస్తూ ఉంటాం. సో అంటే నీరు కావాలి కాదనట్లేదు, కానీ అదే నీరు ఎక్కువయ్యి వరదలు వచ్చేస్తే పంటలు మొత్తం కొట్టుకుపోతాయి కదా, మొత్తం గోదావరిలో మొత్తం కలిసిపోయి సముద్రంలోకి వెళ్ళి వెళ్ళి కలిసిపోతాయి. సో మరి ఏపీ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే బనకచర్ల విషయంలో ఏదైతే వృధాగా పోతున్న ఆ ఆ మూడు వందల టీఎంసీలు నీరుందో దాన్ని మేము పట్టుకొని ఈ ఏదైతే నీరు లేని రాయలసీమ ప్రాంతాలకి మేము తరలించుకుంటాము అనేది బనకచర్ల ప్రాజెక్టు. సో దానికి మనం కేంద్రానికి కూడా అల్టిమేట్ ఇచ్చాం, మాకు బనకచర్ల విషయంలో కావాలి, ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు మేము నష్టపోతున్నాం కాబట్టి మమ్మల్ని పట్టించుకోండి, మా బాధ వినండి అని చెప్పి కూటమి సర్కార్ కేంద్ర పెద్దల దగ్గర మాట్లాడింది. దానికి సంబంధించి తెలంగాణ కొన్ని అభ్యంతరాలు చెప్పింది, లేదు వాళ్ళు అట్లా ఇట్లా వాడుకుంటారు, సో ఆ నీళ్లు వృధాగా పోయినా పర్లేదు, అక్కడ జనాలు ఇబ్బంది పడ్డా పర్లేదు అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ అక్కడ కేంద్రం దగ్గర వాదిస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు సందట్లో సడేమియా అని చెప్పి కర్ణాటక ప్రభుత్వం మధ్యలో వచ్చి ఆల్మట్టి మేము హైట్ పెంచుకుంటాం, ఒక ఐదు అడుగులే మాకు ఇవ్వండి, మీరు బనకచర్ల కట్టుకోండి, లేదంటే మీ ఇష్టం ఏమైనా కట్టుకోండి, కానీ ఆల్మట్టికి మాకు హైట్ పెంచుకోవడానికి అనుమతులు ఇవ్వండి అని కృష్ణా ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్ళింది. వాస్తవానికి ఇక్కడ కర్ణాటక ప్రభుత్వం డబుల్ గేమ్ ఆడుతుంది. ఎందుకంటే బనకచర్ల కట్టుకోండి అన్న దానికి సంబంధించి బనకచర్ల అయిపోయేలోపు కనీసం ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది కదా. ఆ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో వీళ్ళు ఒక వన్ ఇయర్లో ఏదైతే ఆల్మట్టి డ్యామ్ ఉందో కర్ణాటకలో దాని హైట్ పెంచేసుకుంటారు. ఇప్పటికే ఐదు వందల పంతొమ్మిది హైట్ పెంచితే five feet five twenty four feets. So ఇప్పుడు ఐదు వందల ఇరవై నాలుగు అడుగులు వర్షాకాలం వచ్చినా సరే అది అది నిండి వాళ్ళు మనకి నీళ్లు వదిలిపెడితేనే కిందకి నీళ్ళు వస్తాయి. అప్పటి వరకు కింద అయితే తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ రాష్ట్రాలు మొత్తం ఏదైతే చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయో అవి మొత్తం డెడ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోతాయి. సో కనీసం అక్కడ నీళ్లు కూడా దొరకని పరిస్థితి. ఇప్పుడు విజయవాడ కృష్ణానది నీళ్ళని కొన్ని తాగునీటి అవసరాలు వాడతారు, సాగునీటి అవసరాలు వాడతారు, అలా చాలా చోట్ల. సో ఇన్ని ఇదిలో అక్కడ కనీసం నీరు ఉండని పరిస్థితి అనమాట. ఓన్లీ తాగునీటికి మాత్రమే వాడాల్సిన పరిస్థితి వస్తుంది ఇది వీళ్ళు కనుక ఆ ఆల్మట్టి డ్యామ్ని హైట్ పెంచితే. సో ఇన్ని కాన్సిక్వెన్స్లో వాళ్ళు బనకచర్లని ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏపీలో బనకచర్ల కడితే వాళ్ళు ప్లస్ అవుతారు, మరి మనకు కూడా ఏదో రకంగా ప్లస్ అవ్వాలి కదా, మన దగ్గర నుంచి కూడా రివర్ వెళ్తుంది, సో మనం కూడా ఏదో రకంగా బెనిఫిట్ పొందాలి అని చెప్పి ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఆలోచిస్తున్న పరిస్థితి. దానికి స్ట్రాటజికల్గా కృష్ణా ట్రిబ్యునల్కి బనకచర్ల కట్టుకోండి, ఆల్మట్టికి మాకు ఆ యొక్క అనుమతులు ఏవైతే ఉన్నాయో ఆ అనుమతులు ఇవ్వండి అంటున్న పరిస్థితి. నిజంగా ఇప్పుడు కర్ణాటక బనకచర్ల విషయంలో ఏపీ సపోర్ట్గా ఉందని తెలంగాణ కోపం వస్తే ఇప్పుడు తెలంగాణ కూడా మళ్ళీ రేపొద్దున ఇంకో ప్రాజెక్ట్ కడతానంటది. అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసిద్దా కృష్ణా ట్రిబ్యునల్? యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇప్పటికే బనకచర్ల విషయంలో తెలంగాణ ఏపీ మీద ఇద్దరికి గొడవ అవుతున్నాయి. సో కొన్ని ప్రాజెక్టులు హైట్ పెంచాలా లేదంటే కొత్త ప్రాజెక్టులు ఏమన్నా కట్టాలని కూడా తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తున్న పరిస్థితి ఇది పర్టికులర్ కృష్ణా నది మీద. సో అసలు ఇక్కడ పైనుంచి కర్ణాటక నుంచి ఆల్మట్టి నిండితేనే నీరు వస్తుందని చెప్పి అంటే నిపుణులు ఎవరైతే చెప్తున్న పరిస్థితి ఉందో, ఇలాంటి నేపథ్యంలో ఇన్ని ప్రాజెక్టులు కడితే అసలు కృష్ణా ట్రిబ్యునల్ ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అని చెప్పి అదొక డౌట్. అంటే ఎవరి స్వార్థం కోసం ఎవరి రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళు ఆలోచిస్తుంటే అసలు నది గురించి ఎవరు ఆలోచిస్తారన్నది ఇక్కడ పాయింట్ అనమాట. ఎందుకంటే ఆల్మట్టి కనుక ఏదన్నా ఆ ఫైవ్ ఫీట్ పెరిగే అవకాశం ఉంటే మాత్రం నిజంగా ఒక అంటే ఒక ఎడారి ప్రాంతం అయిపోతుంది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే కృష్ణానది బేస్ అయ్యి చాలా పంటలు ఆధారపడి ఉన్నాయి. సో కొన్ని లక్షల ఎకరాల్లో కృష్ణానది మీద బేస్ అయ్యే పంటలు ఇవాళ చాలామంది రైతులు ఆధారపడి జీవిస్తున్నారు. సో ఆ జీవనం మొత్తం స్తంభించిపోద్ది, పంటలు వేయలేని పరిస్థితి, రేపొద్దున ఆ రైతులంతా కూడా వలసలు వెళ్లాల్సిన పరిస్థితి. సో వాళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. మరి ఇలాంటి నేపథ్యంలో ఒకసారి కృష్ణా ట్రిబ్యునల్ ఆల్మట్టి విషయంలో ఒకటి కాదు, రెండు కాదు, పదిసార్లు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటేనే రేపొద్దున తెలుగు రాష్ట్రాలకి మంచి జరిగే పరిస్థితి. పొరపాటున కనుక వాళ్ళకి అనుమతులు వచ్చాయో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నిజంగా ఎడారిగా మారిపోతుంది. సో ఈ బనకచర్లని ఒక రకంగా మీరు కట్టుకోండి అని చెప్తున్న కర్ణాటక ప్రభుత్వం ఆల్మట్టిని పెంచుకుంటామని చెప్తుంది. మరి దీనికి తెలంగాణ, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తాయో చూడాలి. సో మీ వాల్యుబుల్ కామెంట్ ఏంటో, ఆల్మట్టికి హైట్ పెంచొచ్చా లేదా, మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.